గాయము చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడుతనమును. ఇప్పుడు నేను ఇలా కొట్టాను, ఇలా కొట్టాను, కర్ర తీసుకో, ఏదైనా తీసుకో, గాయము అంతరంగం అంటే ఇది హృదయం. ఇప్పుడు నేను కొట్టే దెబ్బ వాడికి శరీరానికి తగులుతుందా, హృదయానికి తగులుతుందా? నొప్పి ఎక్కడ తగులుతుంది వాడికి? మా గట్టి చెప్పండి అమ్మా. ఇప్పుడు ఇలా కొట్టాను, దెబ్బ వాడి శరీరానికి తగిలింది, అంతరంగానికి కాదు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? గాయము చేయు దెబ్బలు అంటే ఏం దెబ్బలయ్యి, ఏం గాయాలంటే వాక్యరహితమైన గాయము. అది అంతరంగములో చొచ్చి చెడుతనము. ఇప్పుడు ఇలా కొట్టిన పైనుంచి కింద వరకు రక్తాలు కారేటట్టు కొట్టిన వాడికి ఏమైనా పోతాయా? చెడుతనం ఏమైనా పోతుందా? దెబ్బలు నొప్పి తప్పితే ఏముండదు. ఏ గాయములో? వాక్యరహితమైన గాయములు, పాపాన్ని ఒప్పుకునే గాయములు, వ్యసనాన్ని ఒప్పుకునే గాయములు, నీతిని ఒప్పుకునే గాయములు ఎప్పుడైతే హృదయములో చొస్తాయో అప్పుడు హృదయము శుద్ధవుతుందని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్ చెప్తారా? ఆమేన్ చెప్తారా? హల్లెలూయా.